నిన్న అనగా ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై ఐదు నాడు ఏలూరు అంబికా దర్బార్ వారి సభలో భువన విజయ ప్రదర్శన జరిగింది. అందులో పింగళి సూరనగా నేను పాత్ర ధరించాను. ఆ సందర్భంగా కృష్ణదేవరాయల స్తుతి, కావ్యగానం, సమస్య మొదలైన పద్యాలను ఆలపించడం జరిగింది. ఆ పద్యాలు మీకోసం మరొక్కసారి. శ్రీకృష్ణదేవరాయల స్తుతి. వరవీణన్ మృదుపాణి పల్లవముచే, వరవీణన్ మృదుపాణి పల్లవముచే వాగ్దేవి పల్కింప, ఆ స్వరజాలముల భావముల్ నటనలో భాసింప నర్తించుచో, వరలక్ష్మీపద సింజినీ స్వనము సౌభాగ్యములందివ్వగా, ధరపాలింపుము కృష్ణరాయ నృపతి, ధరపాలింపుము కృష్ణరాయ నృపతి, ధర్మాకృతి సత్కృతి. అలాగే కావ్యగానంలో కళాపూర్ణోదయ కావ్యంలో నారదుడు సంగీతాభ్యుదయం కోసం కేశవుని ప్రార్థింపక ఆ కేశవుడు ఆ నారదుడికి దర్శనమిచ్చాడు. ఎలా దర్శనమిచ్చాడో నారదుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. అంజనాచల గర్వ భంజనాచల లీల నీలవర్ణపు మేనిడాలుదనర, అంజనాచల గర్వ భంజనాచల లీల నీలవర్ణపు మేనిడాలుదనర, పుండరీకములను దండరీతుల గెల్చి చెన్నందు నిడువాలు కన్నులమర, పుండరీకములను దండరీతుల గెల్చి చెన్నందు నిడువాలు కన్నులమర, మకర కుండల రుచిర ప్రకర కుంఠితములై దినకర ప్రభలు వెన్వెన్క కొదుగా, మకర కుండల రుచి ప్రకర కుంఠితములై దినకర ప్రభలు వెన్వెన్క కొదుగా, ఉరమురత్నమునందు కరము రంజిలు నీడ, ఉరమురత్నమునందు కరము రంజిలు నీడ, తోడు నీడగ లక్ష్మి క్రీడలాడ, శంఖచక్రాది పరికర సహితుడగుచు మఘవ ముఖదేవతా సేవ్యమానుడగుచు, పతక రాజాదిరోహణోద్భాసియగుచు కృపదలిర్పంగ కాంపించె కేశవుండు, కృపదలిర్పంగ కాంపించె కేశవుండు. రాఘవ పాండవీయం ద్వర్ధికావ్యంలో రాముడు ఒక పక్క, అర్జునుడు ఒక పక్క శివధనుర్భంగం మత్స్యంత్రాల భేదన ఘట్టాన్ని ఒకే పద్యంలో వివరించడం జరిగింది. ఆ పద్యంలో ఇక్కడ రాముడు సీతా స్వయంవరం, అక్కడ అర్జునుడు ద్రౌపది స్వయంవరంలో రాముడు శివధనస్సును విరవడం, అర్జునుడు మత్స్యంత్రాన్ని భేదించడం ఒకే పద్యంలో రాఘవ పాండవీయ కావ్యంలో పింగళి సూరనామాత్యుడు తెలియచేశాడు. ఆ పద్యాన్ని ఈ భువన సభ విజయ సభలో అనుపమ దివ్య విక్రమ సమగ్రుడు రామ విభుండు, అనుపమ దివ్య విక్రమ సమగ్రుడు రామ విభుండు జిష్ణుడా అనితర భేద్య రౌద్ర ధనువశ్రమ భంగిగ వంచి బాహులీల నెరసే అభ్రగా నిమిష లక్ష కదంబక వృత్తి ఉర్వరాజన హృదయాక్షి వర్తనము జాలగనద్భుత వర్ధిముంచుచున్. ఇలా రాముడు ఇక్కడ శివధనస్సును విరిచి సీతను పెళ్ళాడాడు. అక్కడ అర్జునుడు ఆకాశంలో గిరగిరా తిరుగుతున్న మత్స్యయంత్రాన్ని భేదించి ద్రౌపదిని పెళ్లి ఆడడం ఒకే పద్యంలో అభివర్ణించడం జరిగింది. ఈ రాఘవ పాండవీయ కావ్యంలో ఈ రెండర్థాల్లో ఒకే పద్యం చెప్పడం చాలా అనితర సాధ్యమైన విషయాన్ని పింగళి సూరన ఈ విధంగా తెలియజేశాడు. రెండర్థంబుల పద్యమొక్కటియు నిర్మింపంగ శక్యంబుగాకుండన్ తద్గతి కావ్యమెల్ల అగునే ఓహోయనంజేయదే పాండిత్యంబున అందునన్ తెలుగు కబ్బం బద్భుతం బండ్రు దక్షుడెవ్వాడిల రామభారత కథల్ జోడింప భాషాకృతిన్. ఒకే పద్యంలో రెండు అర్థాలు వచ్చేటట్టుగా కావ్యం నిర్మించడమే కాదు, ఒక పద్యం రాయడమే చాలా కష్టం. కానీ ఈ భారత రామకథలను ఒకే పద్యంలో నిర్మించడం చాలా అద్భుతమైన విషయం. ఆ విషయాన్ని, ఆ కావ్యాన్ని నేను నిర్మించాను అహో అనేటట్లుగా అని పింగళి సూరన తెలియజేస్తాడు. ఒక దత్తపదిలో చందన, వందన, నందన, కుందన అనేటువంటి పదాలను ఈ సభను వర్ణించమనగా, చందన చర్చ సౌరభము సాహితీయందున దోచుచుండ కావందన రాజతేజమున పండిత వర్గము దీవనంబిడన్ నందనమట్టులొప్పె కవనంబున గోరిన యర్థమీయగా కుందన శోభ వచ్చ సభకున్ పలుకుంజలి మండనమ్ముగన్ అంటూ ఈ సభలో ఈ పద్యాలను ఆలపించడం జరిగింది. ఆ పద్యాలు చాలా రసవంతరంగా ఉన్నాయి. ఈ భువన విజయ సభలో ఎనిమిది మంది కవులు, కృష్ణదేవరాయలు, అప్పాజీ అతిథి కవిగా మల్ల కూడా పాల్గొన్నారు. కార్యక్రమం ఆద్యంతం చాలా రసవత్తరంగా జరిగింది. శుభం భూయాత్, సమస్త సన్మంగళాని భవంతు. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్.